Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మును లేవనెత్తుకొనుడి. కీర్తనల గ్రంథము 24వ కీర్తన 7వ వచనము. పాప మార్గమునకు 1000 ద్వారములు కలవు, పరిశుద్ధ మార్గమునకు ద్వారము క్రీస్తు మాత్రమే. నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి వద్దకు రాడు అని యేసు చెప్పెను. ఇందులో ప్రవేశించుటకు కొంచెము కష్టతరమే. లోకానుసారమైన మార్గములో వెళ్ళవద్దు, పాప ఇచ్చలను కోరవద్దని మనము బోధించుచున్నాము. నిజముగా క్రైస్తవ మార్గము ఇరుకు మార్గము. అయితే బైబిల్ ఇలాగూ చెప్పుచున్నది: ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే. దేవుని బిడ్లారా, ఆ ద్వారము ఇరుకుగా నుండినను దాని గుండా ప్రవేశించినప్పుడు మనకు రక్షణ దొరుకుతుంది. దేవుని ద్వారములు మన స్తుతి ద్వారములు, సంతోషకరమైన మార్గములోనికి నడిపించుచున్నది. కీర్తనకారుడు తన అనుభవమును ఇలాగూ వివరించుచున్నాడు: కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. దేవుని గుమ్మములు ఇరుకైన గుమ్మములు. ఆ గుమ్మములు స్తుతికి రక్షణకు సాదృశ్యముగా ఉన్నవి. అంతేకాదు, అవి నీతిగల గుమ్మములు, అందులోనికి నీతిమంతుడు ప్రవేశించును. కాబట్టి ప్రభు మార్గము యందు యథార్థముగా నడువుడి. లోకమందు ఆయనను మనము వెంబడించుచుండగా శ్రమలు కష్టములు అనుభవించవలసి వచ్చినను సొమ్మసిల్లవద్దు. మీరు క్రీస్తు అను ఇరుకు ద్వారమున ప్రవేశించినడల ఒక దినమున పరలోక ద్వారములు మన కొరకు తెరవబడును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.